Touch your left leg.
రాముడు ఎవరు?
రాముడు ఎవరు? నేనేనా? రాముడు చెప్పవే మరి.
రాముడు చెప్పకూడదేమో అనుకుంటా.
ఆ, సీత బిత్తర బిత్తరగా ఇదిగో సీత బిత్తర బిత్తర.
కాదు, నేను.
హలో అండి. నమస్తే అందరికీ. Welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా వదిన వాళ్ళు వచ్చారనమాట.
ఉంటున్నాను.
సో మా ఫ్యామిలీ అందరం కాసేపు అట్లాగా టైం స్పెండ్ చేసిన దాన్ని నేను ఈ రోజు నేను మీ అందరికీ షేర్ చేయబోతున్నాను.
ఉన్నాను.
వదిన వాళ్ళు ఓటు వేయటం కోసం వచ్చారండి. ప్లస్ అందులోనూ సమ్మర్ హాలిడేస్ కాబట్టి రెండు కలిసి వచ్చేసాయి. ఇంకా అందుకే వాళ్ళు ఇంకా సమ్మర్ హాలిడేస్ కోసం కూడా వచ్చేసారు. ఇంకా అందరూ కలిసి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేస్తున్నారనమాట. ఈ రోజు ఫస్ట్ అంటే ఓటు వేసిన రోజే వచ్చారు మార్నింగ్. ఆ రోజు అసలు వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, అటు ఇటు తిరగటమే సరిపోయింది. ఇంకా అందుకనేసి ఇంకా నెక్స్ట్ డే ఇంకా వ్లాగ్ అనేది షూట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా పొద్దున్నే లేవగానే ఇంట్లో గోలగోల చేస్తారనమాట. అందుకే ఇంకా నేను కాసేపు పైకి తీసుకొని వచ్చాను. ఇక్కడ పైకి తీసుకొని రాగానే పర్ని నేను ఇవన్నీ కూడా కోస్తానత్తా అన్నది. సరే ఇంకా వాళ్ళు కూడా సరదాగా ఉంటుంది కదా అనేసి ఇంకా పాలకూర ఇదంతా ఉంటే కోసామన్నమాట. అందులోనే ఈరోజు కూరలో ఏదన్నా వేసేద్దాంలే అన్నట్టుగా కొంచెం పూలు ఉంటే అవి కూడా కోసుకొని వచ్చాను. ఇక కిందకి రాగానే పిల్లలందరూ గోల చేస్తున్నారని మా వదిన ఇట్లాగా వాళ్ళ చేత వార్మప్ చేపిస్తున్నారనమాట. ఇప్పటి పిల్లలు ఇంత గొడవ చేస్తున్నారు కానీ మా చిన్నప్పుడు మేము కజిన్స్ అందరం కూడా మా అమ్మ వాళ్ళు మేమందరం కలిసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేమందరం నియర్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటామన్నమాట. పిల్లలం పెద్దలం అందరం కలిసి. అప్పుడు అసలు టైం ఎట్లా గడిచిపోయేదో తెలీదు. కానీ ఇప్పుడు పిల్లలు మాత్రం ఎంత గొడవ చేస్తున్నారో, టీవీ లేనిది వాళ్ళు అసలు సైలెంట్గానే ఉండరనమాట.
One, two, three, four, five. One, two, three, four, five. Jump.
ఇంకా పిల్లలు ఇట్లా ఆడుకుంటూ ఉన్నారు. మా అత్తయ్య పూజ చేస్తున్నారు. నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం అన్నీ రెడీ చేస్తున్నాను. ఇంకా ఇట్లాగా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండగా చీరలు మామ వచ్చారనమాట. ఇవిగోమ్మ చీరలు తెచ్చాను, కొత్తగా ఉన్నాయి చూస్తారా అని చీరలు తెచ్చారు. సరే ఇంకా చీరలు చూసాక మనం ఆగుతామా, సరే మా అమ్మ ఉప్పతీయండి, ఏం చీరలు ఉన్నాయి ఏంటో మోడల్స్ ఏమన్నా నచ్చితే తీసుకుంటాము అన్నాము. సరే అని తీస్తే అన్నీ కూడా ఇట్లాగా పెద్దవాళ్ళు కట్టుకునేవి ఇట్లాగా పట్టు చీరల మోడల్ ఉన్నాయన్నమాట. మా వదిన కానీ నేను కానీ ఈ మధ్య పట్టు చీరలు కొంటాం ఆపేద్దాం, అన్ని ఫ్యాన్సీ శారీస్ తీసుకుందాం అన్నట్టుగా అనుకున్నాం అనమాట.
సో, ఇంకా మా అమ్మ అన్నీ ఇట్లాగా పట్టు చీర మోడలే తెచ్చారు. అంటే ఇవి బావుంటాయి. మనం కట్టుకుంటే బావుంటాయి. కానీ మా దగ్గర ఇలాంటి మోడల్ చాలా బోలెడు ఉన్నాయన్నమాట. ఇవిగోండి ఒకటి ఒకటి మ్యాచింగే లేదు. ప్రతి దాని కలర్ కానీ, కాంబినేషన్ కానీ అండ్ మోడల్ కానీ అన్నీ బావున్నాయి. సో, మనం కట్టుకుంటే బావుంటాయి. కానీ మాకు ఇలాంటివి వద్దు, ఏదైనా ఫ్యాన్సీ శారీస్ ఇట్లా ఏదైనా తీసుకోవాలి అన్నట్టుగా అనుకున్నామనమాట. ఇదిగోండి ఇంకా చీరలన్నీ ఇట్లాగా కలర్ కాంబినేషన్ కానీ, ఇట్లాగా నిలువుగా గీతలు వచ్చే మోడల్ ఈ మధ్య చాలామంది కడుతున్నారు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ. అండ్ లంగావోణి మోడల్స్ కూడా కుట్టించుకుంటున్నారు. బట్ మేము అలాంటి వద్దులే అనుకున్నాము. ఇది ఒక చెక్స్ మోడల్లో అత్తయ్య చూస్తున్నారనమాట. ఎందుకో క్లాత్ కొంచెం రఫ్గా అనిపించి అది కూడా ఇంకేం సెలెక్ట్ చేసుకోలేదు. చెప్పాలంటే ఈసారి మామ దగ్గర అసలు ఏ చీరలు తీసుకోలేదండి. మొన్న గుడి ప్రతిష్ట అప్పుడు తీసుకున్నాము. ప్లస్ పెట్టాల్సిన వాళ్ళు పెట్టారు కదా, అవే బోల్డ్ అన్ని చీరలు ఉన్నాయన్నమాట. ఇప్పుడల్లా మనకి పండగలు కానీ పెళ్ళిళ్ళు ఇలాంటివి కూడా ఏమీ లేవు కదా అనేసి ఇంకా నేను అత్తయ్య వదిన ఏం వద్దులే అనుకున్నాం అనమాట. సరే అనేసి ఇంకా చీరలు మామ ఏం తీసుకోపోయేసరికల్లా ఇంకా చీరలన్నీ ఇట్లాగా మూట కట్టేసుకున్నారనమాట. ఎవరన్నా కానీ చీరలు తెచ్చుకున్నప్పుడు ఇట్లాగా తీసుకుపోతే కొంచెం డిసప్పాయింట్గా ఉంటారు కదా. ఇంకా మా అమ్మ కూడా అట్లాగే ఏంటమ్మా ఈసారి చీరలు ఏం తీసుకోలేదు అన్నారనమాట. ఇంకా సరే మా అమ్మ ఈసారి వద్దులే, ఈ మంచి మంచి ఏమన్నా తీసుకురా అప్పుడు తీసుకుంటాము అనేసి ఇంకా పండ్లు అవి మామిడికాయ అవి ఉంటే ఇచ్చి పంపించాను. ఇంకా మా అమ్మ వెళ్ళిన తర్వాత ఇంకా మనం వంట పనులు స్టార్ట్ చేయాలి కదా. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా ఆ తర్వాత వంట పని అనమాట. ఇక్కడ మొన్న మా నాన్నమ్మ పండుమిర్చి పచ్చడి అలాగే టమాటా పచ్చడి పెట్టి పంపించారు. వాటిని ఈరోజు పప్పు చేసుకున్నాం కదా, ఏదన్నా పచ్చడి తాలింపు వేద్దాము అనేసి ఇంక వాటిని బయటికి తీసామన్నమాట. ప్రతిసారి నాకు మా నాన్నమ్మే పెట్టి పంపిస్తుంది పచ్చళ్ళు వాటుకు. చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండుమిర్చి పచ్చడి ఇవి మా నాన్నమ్మే పంపిస్తారనమాట. ఇంకా ఆ తర్వాత రాగులు అవన్నీ ఎండపోసామన్నమాట. ఎందుకంటే రాగి పిండి అయిపోయింది. ఇంకా ఆల్టర్నేట్గా ఇట్లాగా వంట కూడా అయిపోయింది అనమాట. పాలకూర పప్పు, దొండకాయ ఫ్రై, వంకాయ ఫ్రై, అలాగే టమాటా పచ్చడి తాలింపు వేసాము. పండుమిర్చి పచ్చడి తింటూనే ఉన్నాం కదా అనేసి అత్తయ్యని టమాటా పచ్చడి తాలింపు వేయి అత్త అంటే ఇంకా అత్తయ్య ఇట్లాగా టమాటా పచ్చడి తాలింపు వేసారనమాట. పచ్చళ్ళు పప్పు అసలు ఎంత మంచి కాంబినేషన్ కదా. ఇదిగోండి ఒక పక్కన ఇక్కడ రైస్ కూడా వండుతున్నారనమాట. రైస్ కుక్కర్ అసలు పూర్తిగా మానేశానండి, పైన పెట్టేశాను అనమాట. అసలు రైస్ కుక్కర్ అసలు తీయనే లేదు. అది ఉంటే మనకి దాని అవసరం ఉంటుంది, ఒకవేళ అది లేకపోతే దాని అవసరం ఉండదు కదా అనేసుకొని ఇంకా వాటిని అయితే అస్సలు వాడట్లేదు అనమాట.
ఇంకా అలా హాయ్ చెప్పు, ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? యాపిలా?
ఒక పక్క వంట చేసుకుంటూనే పిల్లల్ని చూసుకుంటూ ఆడిపిస్తూ ఉన్నాననమాట. ఇదిగోండి మా వదినైతే ఇంకా రెస్ట్ దొరికింది కదా! పుట్టింటికొస్తే ఇంకెవరికన్నా రెస్టే కదా! ఇంకా టీవీ పెట్టుకొని ఫుల్‌గా ఇంకా మూవీస్ అని ఇంకా అవన్నీ చూస్తున్నారనమాట. పిల్లలైతే ఒక పక్కన ఇంకా రూమ్‌లో ఇట్లాగా ఆడుకుంటూ వాళ్ళకి నచ్చిన కార్టూన్స్ అవన్నీ కూడా చూసుకుంటూ కొంచెం సేపు డ్రాయింగ్ వేయటము, కొంచెం సేపు కార్టూన్ చూడటం, కొంచెం సేపు టాయ్స్‌తో ఆడుకోవడం ఇట్లాగా చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళేసిన డ్రాయింగ్ మీకు కూడా చూపిస్తాను, చూసేయండి.
అయ్యయ్యో, విశ్వ చింపేశాడా? ఎందుకు విశ్వ పేపర్స్ అన్ని చింపేస్తున్నావు?
ఇదిగో చూపినా డ్రాయింగ్ అంట.
అది కాదు, అది కాదు, డ్రాయింగ్ చూద్దాం. వావ్, హ్యాపీ హ్యాపీ డేనా? ఎందుకని హ్యాపీ డే?
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేస్తున్నాం కాబట్టి.
అందుకే హ్యాపీ డేనా? Wait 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 wait, ఇంకేం డ్రాయింగ్ ఉన్నాయి దీంట్లో? ఇదెవరు? చేతి చూద్దాం.
తప్పేసాను విషు.
ఇదెవరు మరి? బిశ్వానా? ఏంటి బిశ్వాని ఇట్లా వేసావు? ఓకే, క్యూట్గా ఉంది. ఇవి ఎవరు వేశారు? ఎవరు పండిత్ వీళ్ళు? ఇవి ఎవరు?
డాడీ, మమ్మీ, తాతయ్య, నానమ్మ, నేను.
వావ్, ఇదేంటిది? ఫ్యానా? సన్న ఇందాలు చేయి. ఏయ్
నేను చూద్దాం వాడి వాడి వాడు ఎవరు?
వీడు వేస్తాడంటే వాడికి
వాడి వాడికి వాడికి వేస్తాడు.
పర్ని కొంచెం వెనక్కి జరుగు.
జయగాడికి ఫస్ట్ వాడు తీస్తాడు.
పర్ని ప్రాపర్గా కూర్చో నువ్వు.
మళ్ళా చేతాడు.
నువ్వు లేక మాకు అసలు చూడు, మాకు ఓపె చూడు మాకు పాప వాడు. సీత ఎవరు చెప్పు. నేను ఓపెన్ చేయలే ఇంకా, నా మొహం అంతే చూస్తాను.
నేను ఇస్రాయేల్.
చెప్పండి చెప్పండి.
అమ్మమ్మ సీత.
కాదు.
కాదు.
సున్నా పని సున్నా పడింది.
ఎవరు సీత?
అసలు
ముందే చదువుతా.
సీత చెప్తావే.
మళ్ళీ
తొమ్మిది వందలు వచ్చేది.
నేను రాముడు.
ఏమో రాముడు అంట ఆయన.
నేను వేస్తాను అందరికి. నేను ఎవరు?
లాస్ట్ డే అమ్మమ్మ సీత చెప్పేసింది.
ఒకటే. ఏమైందో దాపెట్టుకున్నా ఇంకోటి చెప్తాను.
ఆ, తెలుసు నాకు.
డాడీ డాడీ పైన
రాముడు ఎవరు?
రాముడు ఎవరు?
డాడీ పైన ఎవరు?
ఈయనేనా? రాముడు చెప్పవే మరి.
రాముడు చెప్పకూడదేమో అనుకున్నా.
సీత బిత్తర బిత్తర.
ఇదిగో సీత బిత్తర బిత్తర.
ఇంక పదండి లంచ్ చేద్దాం. ఏమొచ్చింది నీకు?
నీకెంత పని?
ఏ నువ్వు హనుమాన్ పన్వీత్.
మర్చిపోయా.
ఏ వెయిట్ చూద్దాం ఆగు. ఆంజనేయుడు, నువ్వు హనుమాన్.
ఆ పేరు రాసుకొని కొంచెం గేమ్ లాస్ట్లో ఈయన అనుకొని వేసుకోవాలి.
ఇది ఇదేంటి? ఇది డాడీదా? డాడీ ఏంటో చూద్దాం. భరతుడు.
ఇప్పుడు రాముడు వచ్చిన వాళ్ళు
సీతని కనిపెట్టాలి.
సీతను కనిపెట్టాలి. కనిపెట్టలేకపోతే
సున్నా.
జీరో.
వాళ్ళకి
సీతకి హన్ థౌజండ్ వచ్చింది.
సీతకు వస్తాయా?
మ్మ్.
లేదంటే మన మార్కులో ఎంత వచ్చింది అవి ఉంటుంది మిగతా వాళ్ళు.
హ్మ్, అవును.
ఇంకా సమ్మర్ హాలిడేస్ అంటే సమ్మర్ హాలిడేస్ ఇంకా అంతే. ఇంక దానికి తిరుగులేదు అన్నట్టుగా ఇంకా పిల్లలు, పెద్దలు అందరం కలిసి కాసేపు ఆటలు, పాటలు, వంటలు అన్నీ అవుతున్నాయనమాట. ఇంకా ఆటలు ఆడి, ఆడి పిల్లలకి, పెద్దలకి అందరూ ఇంక అలసిపోయారు. ఇంక అందుకే ఇంకా తినటంలో దిగామనమాట. ఇంక అందరం కలిసి ఇంకా కు కిందే కూర్చొని తింటున్నాము. విశ్వ నిద్ర నిద్రపోతున్నాడులే ఇంక అందరం కింద కూర్చొని తిందాము అనేసి ఇంకా స్టార్ట్ చేస్తే, స్టార్ట్ చేసిన పది నిమిషాలకి ఇంకా విశ్వ లేచి బయటకొచ్చేసాడనమాట. ఇంకా అందరం ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇంక ఇక్కడైతే లంచ్ చేస్తున్నాము. ఫాస్ట్‌గా కాదులేండి, నిదానంగా మాట్లాడుకుంటూనే తింటున్నాము. అసలు మాకు వం తినటము, వంట చేయటం ఎంత టైం పడుతుందో తినటం కూడా అంతే టైం పడుతుంది. ఎందుకంటే ముచ్చట్లాడుతూ తింటాం కాబట్టి. ఇంకా మావయ్య గారికి ఫస్ట్ పెట్టిచ్చేస్తున్నాను. మావయ్య గారు ఆఫీస్ నుంచి రాగానే అన్నం తినేసి కొంచెం సేపు అట్లాగా రెస్ట్ తీసుకుంటారనమాట. ఆఫీస్‌లో అట్లాగా కూర్చొని కూర్చొని ఇంకా నడుము నొప్పులు అట్లా వచ్చేస్తాయి కదా అనేసి ఇంకా మావయ్య గారికి ఫస్ట్ పెట్టేసి ఇచ్చేస్తే తింటూ ఉంటారనమాట. ఇంకా ఆఫ్టర్‌నూన్ ఆహ్, అందరం తినేసి పనుకున్నామనమాట. జోరున వర్షం పడింది. ఇంకా పిల్లలందరూ ఆ వర్షానికి కాసేపు ఆడేసి ఇంకా నిద్రపోయారు. ఇంకా నిద్ర లేచేసరికల్లా ఏదైనా స్నాక్స్ వాళ్ళకి నచ్చింది ఏమన్నా చేద్దాంలే అనేసి ఇక్కడైతే నేను ఇక్కడ పల్లీ పకోడీ చేస్తున్నానండి. ఇది తినటానికి బాగుంటుంది, ప్లస్ హెల్దీ అండ్ చేయటం కూడా చాలా సింపుల్ అనమాట. అందుకే ఇంకా దీన్ని చేసేస్తున్నారు అత్తయ్య. ఇక్కడ పల్లీలో కొంచెం శనగపిండి, అలాగే బియ్యపిండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం అంతేనండి. కొంచెం కరివేపాకును వేసేసి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చేయటం ఎంత సింపులో కదా. నా చిన్నప్పుడైతే సేట్ బండి అంటే స్వీట్ బండి వచ్చినప్పుడు ఎక్కువగా ఇదే కొనుక్కునేదాన్ని అనమాట. పల్లీ పకోడీ చాలా క్రిస్పీగా భలే ఉంటుంది, ఎలా చేస్తారో అనుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత స్టవ్ దగ్గరకు వస్తే చాలు అన్ని వంటలు ఆటోమేటిక్గా మన చేతులకి అలా వచ్చేస్తాయి అనమాట. నేర్చుకోక్కర్లేదు, ఎక్స్పీరియన్స్తో అలాగ ఒక్కొక్క వంట నేర్చుకుంటూ వెళ్ళిపోతాము. ఎక్కడో నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అమ్మ, అత్తయ్య వీళ్ళు నేర్పించే వంటలు చాలు మనం తినడానికి హెల్తీగా. ఇంకా ఇట్లాగా అత్తయ్య అయితే మొత్తం చేసేసారు. ఇదిగోండి చూసారా, పల్లీలకి ఇట్లాగా పిండి కలిపింది ఎంత బాగా పట్టిందో. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, జస్ట్ వాటర్ని చిలకరించుకుంటూ కలుపుకోవాలి, సరిపోతుంది.
ఇంకా ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని
కొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అస్సలు పీల్చదండి, కొంచెం అయితే సరిపోతుంది. ఇవి చిన్న చిన్నవి కాబట్టి డీప్ ఫ్రై కోసం తక్కువ తక్కువ ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇట్లా మనం చేసుకున్న ఈ పల్లీలన్నిటిని కూడా ఇట్లాగా పకోడీలాగా విడివిడిగా వేసుకోవాలన్నమాట. మనం ముద్దగా వేసినా ఇవి వేగిన తర్వాత పొడి పొడిగా అంటే విడివిడిగా వచ్చేస్తాయి, ఏం పర్లేదు. స్టార్టింగ్ అంటే వంటలు రాని వాళ్ళు, ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా చేసేయచ్చు. అంత సింపుల్ అనమాట. మనం టైం పాస్ కోసం తినడానికి బాగుంటుంది. అండ్ పల్లీలు కూడా ఇష్టమైన వాళ్ళు అంటే పల్లీలు ఇష్టం ఉన్న వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం క్రిస్పీగా అట్లా బాగుంటాయి కదా, కొంచెం స్పైసీగా క్రిస్పీగా అలాగ ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇంక ఇట్లాగా కొంచెం ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా తీసేసి మనము పూర్తిగా చల్లారిన తర్వాత ఏదన్నా డబ్బాలో పెట్టేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఒక వారం పది రోజుల పాటు ఇవి పాడైపోకుండా ఉంటుంది. మనం పప్పు, సాంబార్ ఇలాంటివి చేసుకున్నప్పుడు కూడా నంచుకోవటానికి బాగుంటుందన్నమాట. వేడిగా తినలేము, కొంచెం మెత్తగా ఉంటే. అదే పూర్తిగా చల్లారింది అంటే మనకి లోపల పల్లీలు కూడా క్రిస్పీగా ఉంటాయి అండ్ పైనవి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మీకు నచ్చితే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అండ్ మనకు కూడా టైంపాస్ కోసం బాగుంటుంది. సరే ఇంకా పిల్లలైతే ఫ్రూట్స్, ఈ పల్లీలు ఇవన్నీ తింటున్నారనమాట. నేను వదిన కొంచెం సేపు అట్లాగా సరదాగా వెళ్దాము అనేసి మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత తీసుకెళ్ళండి అంటే, సరే వర్షం పడి క్లైమేట్ కూడా కూల్ అయింది కదా, సరే పదండి వెళ్దాము అనేసి ఇంకా మా వదిన, నేను, మా వారు ముగ్గురం కలిసి కొంచెం సేపు అట్లాగా బయటికి వెళ్దామని వెళ్తున్నాం అనమాట. చక్కగా ఇంకా ముగ్గురం కలిసి హ్యాపీగా అట్లాగా సరదాగా తిరిగి వస్తున్నాము. తిరిగి రావటం అంటే ఏం లేదండి, జస్ట్ ఏదన్నా స్నాక్స్ నచ్చిన బజ్జీలు ఇలాంటివి మా వదిన హైదరాబాద్లో ఎక్కువగా తినరనమాట. అందుకే ఫస్ట్ బజ్జీలు తినటానికి అనేసి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ మనకి పట్టాభిపురం దగ్గరగా స్తంభాల గరువు అనమాట. సో స్తంభాల గరువు దగ్గర మనకి ఇక్కడ బ వంకాయ బజ్జీ చాలా బాగుంటుంది. ఎంత క్రౌడ్ ఉంటుందో, ఇంకా వర్షం పడేసరికల్లా ఫుల్ జనాలు ఉన్నారనమాట. ముగ్గురం కల్ ముగ్గురికి ఒక్క వంకాయ బజ్జీ తేవడానికి నియర్లీ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసాము. అంత టైం పట్టింది, అంత క్రౌడ్ ఉన్నారనమాట. బాండీలు వేయటం ఆలస్యం, టకటక అయిపోతున్నాయి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చికెన్ తిందాము అనేసి ఇంకా స్పైసీ ఫ్రైడ్ చికెన్ అని ఇక్కడ ఒక స్టాల్ ఉంది. అంటే మేము అప్పుడప్పుడు వస్తుంటాం, నేను మా వారు పిల్లల్ని తీసుకొని. ఇక్కడ బాగుంటుంది బాగుంటుంది వదిన, ఒకసారి ట్రై చేద్దామా అంటే సరే తిందాము అన్నారు. చికెన్ చూస్తే మేము నేను మా వదిన అస్సలు ఆగమనమాట. సరే అనేసి ఇదిగోండి ఇట్లాగా మనకి ఫ్రై ఫ్రైడ్ పీసెస్ వస్తాయి కదా, అవి తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి ఎస్ఎఫ్సి అనే బండి, మనకి రోడ్ సైడే ఉంటుంది, బాగానే ఉంటుంది. డైలీ తినకూడదు కానీ అప్పుడప్పుడు ట్రై చేయడానికి ఓకే అనేసి ఇంకా అవి కూడా తినేసి ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసాం. సో చూసారు కదండి, ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి.
అండ్.
ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.